హాయ్ గైస్, ఈ వీడియోలో మనం JAVAలో మెథడ్ overloading గురించి తెలుసుకుందాం. మెథడ్ overloading అంటే ఏంటంటే the process of creating multiple methods with the same name but different in argument list is known as method overloading. అంటే ఏంటంటే మనకి మల్టిపుల్ మెథడ్స్ని సేమ్ నేమ్ తోటి క్రియేట్ చేస్తాము, కానీ ఫార్మల్ ఆర్గ్యుమెంట్స్లోన డిఫరెన్సెస్ అనేటివి ఉండాలన్నమాట. In this formal arguments can be differ by length of arguments, type of arguments and order of occurrence. ఈ ఆర్గ్యుమెంట్స్ అనేటివి త్రీ టైప్స్లోన డిఫర్ అయ్యి ఉండవచ్చు. అవి ఏంటంటే లెంత్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్ అంటే లెంత్ అనమాట. ఇప్పుడు లెంత్ అంటే మనకి కౌంట్లో చూసుకుంటాం, 2, 3, 4 అలాగా. అదే టైప్ ఆఫ్ ఆర్గ్యుమెంట్స్ అంటే డేటా టైప్స్ అనమాట. For example int, long, double ఇలాగా. అదే ఆర్డర్ ఆఫ్ అకరెన్స్ అంటే ఫస్ట్ మెథడ్లోనే ఇంట్, లాంగ్, డబుల్ వచ్చింది అనుకో, సెకండ్లోన డబుల్, లాంగ్, ఇంట్ రావచ్చు. అట్లా కూడా ఆర్డర్ ఆఫ్ అనేది అకరెన్స్ అనేది చేంజ్ అవ్వచ్చు అనమాట. మనం ప్రాక్టికల్గా ఒకసారి చూద్దాము ఎక్లిప్స్ ఓపెన్ చేసుకొని. ఇది తెలుసు కదా, ఎక్లిప్స్ అనేది JAVA IDE ఇది మనకి. సో ఒక మెథడ్ అయితే క్రియేట్ చేద్దాం, అడిషన్ కోసం చేద్దాము. రిటర్న్ టైప్ ఇంట్. దీనికంటే ముందు మనం ఒక మాడిఫైర్ని పెడదాము, స్టాటిక్ ఇంట్ యాడ్. ఇది మనం ఇక్కడ int a comma int b return a plus b. So ఇది ఒక మెథడ్ కదా. సో ఇదే మెథడ్ని మనము కాపీ పేస్ట్ చేసి మనకి ఆర్గ్యుమెంట్స్ అనేవి చేంజ్ చేద్దాము. ఇక్కడ ఇంట్లో ఇచ్చాం కదా, ఇక్కడ లాంగ్లో ఇద్దాము. లాంగ్లో ఇచ్చినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే మనకి రిటర్న్ టైప్ అనేది కూడా లాంగ్ అనేది చేంజ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎర్రర్ పోయింది చూడండి. ఇది డేటా టైప్ని బేస్ చేసుకొని ఎర్రర్, I mean data టైప్ని base చేసుకొని టైప్ ఆఫ్ డిఫరెన్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ డబుల్ తీసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి మనము ఇంటే ఉంచినా ఏం పర్లేదు, కానీ ఇక్కడ మనం డబుల్ ప్లస్ ఇంటీజర్ చేసినప్పుడు డబుల్ ఏ వస్తుంది అనమాట రిటర్న్ టైప్. సో ఇప్పుడు చూసుకుంటే మనం ఇక్కడ ఇంట్ ప్లస్ ఇంట్ ఇంట్ అవుతుంది, ఇంట్ ప్లస్ లాంగ్ లాంగ్ అవుతుంది, డబుల్ ప్లస్ ఇంట్ అనేది కూడా డబుల్ అవుతుంది అనమాట. మనం చేసే ఆపరేషన్ అనేది కామన్, కానీ ఇక్కడ మనం చేస్తున్న ఫంక్షనాలిటీ ఏంటంటే మల్టిపుల్ మెథడ్స్ని సేమ్ నేమ్ తోటి క్రియేట్ చేసినాం, ఆర్గ్యుమెంట్స్ అనేవి డిఫరెంట్ అనమాట. ఈ ఆర్గ్యుమెంట్స్ సేమ్ పెట్టాం అనుకోండి మనకు కంపైల్ టైం ఎర్రర్ అనేది వస్తుంది. సో ఇది ఒకసారి అయితే యాడ్ చేసి చూద్దాము. సో మనకి ఇది రిటర్న్ టైప్ ఉంది కాబట్టి డైరెక్ట్ మనం ప్రింట్ స్టేట్మెంట్లోనే తీసుకుందాము. షార్ట్ కట్స్ తెలుసు కదా, SO పెట్టి కంట్రోల్ స్పేస్ కొట్టి మనకి ఎంటర్ క్లిక్ చేయగానే system out dot out dot print అనేది వస్తుంది.
ఇక్కడ మనం యాడ్ మెథడ్ని కాల్ చేద్దాం. First integer and integer pass చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ 3, 4ని పాస్ చేద్దాం. ఇప్పుడు ఏమవుతుందంటే 3.4, 3, 4 అంటే 7 కదా, అంటే ఈ మెథడ్ కాల్ అయిందని అర్థం. ఎందుకంటే ఇక్కడ రెండు ఇంటీజర్లే, ఈ డెసిమల్స్ లేవు కాబట్టి రెండు ఇంటీజర్లే. అదే మనము నెక్స్ట్ ఇది ట్రై చేద్దాము, ఇంట్ కామా లాంగ్. లాంగ్ అంటే తెలుసు కదా, డిజిట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇది అనుకొని రన్ చేద్దాము. ఇప్పుడు ఏమవుతుందంటే అవుట్పుట్ వచ్చింది. సో ఈ మెథడ్ కాల్ అయినట్టు అక్కడ, ఎందుకంటే ఇది ఇంటీజర్ కాదు కదా, లాంగ్. ఎందుకంటే మనకి డేటా టైప్స్లోన స్టోరేజ్ అనేది తెలుసు కదా, మీరు డేటా టైప్స్ చూసుకుంటే అక్కడ మీకు తెలుస్తుంది దాని స్టోరేజ్ ఎంత అనేది. నెక్స్ట్ వచ్చేసి మనకి డబుల్ కామా ఇంట్ చూద్దాము. డబుల్ కామా ఇంట్కి మనం 3.8 పెట్టుకున్నాం అనుకోండి. ఇక్కడ ఇంటీజర్ కాబట్టి ఒక 4 పెట్టుకుంటే సో 7.8 వచ్చింది కదా. సో ఇలాగనమాట మెథడ్ overloading అనేది ఇలా వర్క్ అవుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను method overloading. Next method overriding అనేది వస్తుంది. ఆ వీడియోలో మనం దీనికి డిఫరెన్సెస్ కూడా చూద్దాము. దానికంటే ముందు recursion అంటే ఏంటో చూద్దాము. The process of calling a method for execution itself is known as recursion. అంటే ఏంటంటే ఒక మెథడ్ దాని లోపలే అది కాల్ చేసుకుంటే recursion అంటారు అనమాట. దాన్ని అదే కాల్ చేసుకుంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ మెథడ్ ఎగ్జిక్యూట్ కావాలంటే కాల్ చేస్తున్నాం కదా, దీన్ని మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ అంటారు. మీరు మెథడ్స్లో చూస్తే తెలుస్తుంది. సో దీన్నే ఈ మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్ని మళ్ళీ ఇదే మెథడ్లో రాస్తే మనకి దాన్నే మెథడ్ కాలింగ్ స్టేట్మెంట్, అది recursion అంటారు అనమాట. సో ఇలాగనమాట. ఇదేం చేస్తుందంటే ఇదే మెథడ్ని రిటర్న్ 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 చేసుకుంటూనే ఉంటుంది అనమాట. ఇక్కడ ఎర్రర్ వచ్చింది ఎందుకంటే మనకి మనం వేరే వేరియబుల్స్ని తీసుకోకుండా చేసినాము. recursion మీద కొన్ని ప్రాబ్లమ్స్ అయితే నెక్స్ట్ వీడియోలో చేద్దాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.